నిన్న మొన్న కురిసినటువంటి భారీ వర్షాల నేపథ్యంలో మాజీ మంత్రి అయినటువంటి హరీష్ రావు కూడా పలు ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది. ఇక నీట మునిగినటువంటి ప్రాంతాలను కూడా పరిశీలించి వాళ్లకు భరోసా ఇవ్వడం, వాళ్ళ కష్ట సుఖాలను కూడా తెలుసుకోవడం జరిగింది. మొత్తానికైతే హెలికాప్టర్లు పెళ్లిళ్ళ కోసమేనా? ఏది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాడుతున్నటువంటి హెలికాప్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి పెళ్లిళ్ళ కోసమే వాడతారా? మరి వరద ముంపుల్లో చిక్కుకుపోయినటువంటి పేద ప్రజల కోసం వాడరా అని అడుగుతున్నటువంటి అంశం. ఇకపోతే హెలికాప్టర్లు పెళ్లిళ్ళ కోసమేనా? వాళ్ళు పెళ్లిళ్ళ కోసమే వాడతారు కావచ్చు. మరి వరదల్లో చిక్కుకుపోయిన వాళ్ళ కోసం హెలికాప్టర్లు పనిచేయి, ముస్తాబై పెళ్లి కోసం రెడీ అయిన వాళ్ళ కోసం పనిచేస్తాయి. పోయేటోళ్ళు ఎట్లా వరదలు పోతారు, మాకెందుకు అన్నట్టు ఉన్నది ముచ్చట. ప్రజల ప్రాణాలు కాపాడేందుకు వాడరా? సాయం అందక ఇద్దరు చనిపోయారు. ప్రజల <clears throat> ప్రాణాల ప్రభుత్వానికి పట్టవా? వర్షాలతో జనం ప్రాణాలు పోతుంటే ఇక సుందరీకరణ పైన రివ్యూలు చేస్తారా? వరద నివారణ చర్యల్లో ప్రభుత్వం విఫలం. మెదక్ జిల్లా వరద ప్రభావిత ప్రాంతాల్లో కూడా హరీష్ రావు మొత్తానికి పర్యటించడం జరిగింది. హెలికాప్టర్లను పెళ్లిళ్ల కోసం వాడుకున్న మంత్రులు ఇక ప్రజలు ఇక చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతుంటే ఎందుకు ఉపయోగించడం లేదని కూడా మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. హెలికాప్టర్లు పెళ్లిళ్ల కోసమే వాడుతురట, వరదల్లో చిక్కుకుపోయిన వాళ్ళ కోసం హెలికాప్టర్లు వాడట్లేదంట. ఇదెక్కడి న్యాయం? మెదక్ జిల్లాలో భారీ వర్షాలతో నీట మునిగిన ప్రాంతాల్లో దుబ్బాక ఎమ్మెల్యే అయినటువంటి కొత్త ప్రభాకర్ రెడ్డి మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మదేవేందర్ రెడ్డితో కలిసి గురువారం పర్యటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాజాపేటకు చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు వరదల్లో చిక్కుకొని చనిపోవడం బాధాకరమన్నారు. గురుకులాల్లో ఇక చదువుతున్న తమ పిల్లలను కూడా వర్షాల కారణంగా ఇంటికి తీసుకొచ్చేందుకు ఆటోలో వెళ్ళినటువంటి యాదా గౌడ్ ఇక సత్యనారాయణ వరదలో ఇక కొట్టుకుపోయారని కూడా అన్నారు. ఇద్దరు వ్యక్తులు కరెంటు పోల్ ఎక్కి కూడా 4-5 గంటల పాటు సహాయం కోసం ఎదురు చూశారని, కానీ ఎవరు సహాయం చేసేందుకు కూడా ముందుకు రాలేదన్నారు. ఇక జిల్లా కలెక్టర్ అధికార యంత్రాంగానికి కూడా సమాచారం ఇచ్చినా పట్టించుకోలేదని కూడా తెలిపారు. వరద ఉధృతి ఎక్కువ కావడంతో ఇక పోల్ కూడా కొట్టుకుపోవడంతో వారు చనిపోయారని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఇక హెలికాప్టర్ పంపించి ఉంటే వాళ్ళు ప్రాణాలతో దక్కేవారని కూడా, ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమే అన్నారు. ఇకపోతే మంత్రి హెలికాప్టర్ను కూడా అత్యవసర పరిస్థితుల్లోనే వాడాలని అంటున్నాడని, ఇక వాళ్ళేమో పెళ్లికి బీహార్లో రాజకీయాలకు ఆటోల మాదిరిగా వాడుతున్నారని విమర్శించారు. రాష్ట్రంలో ప్రజలు ఇక వర్షాలు వరదలతో అల్లాడుతుంటే సీఎం రేవంత్ రెడ్డి మాత్రం మూసీ సుందరీకరణ ఆటల పోటీలపైన ఇక సమీక్షలు చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ప్రజలు వరదల్లో చిక్కుకున్నా పట్టించుకోవడం లేదని కూడా అన్నారు. చనిపోయిన 2 కుటుంబాలకు 25 లక్షల ఆర్థిక సహాయం ఇక చేయాలని కూడా, నష్టపోయిన పంట పొలాలకు ఎకరాకి 25,000 చొప్పున నష్టపరిహారం చెల్లించాలని కూడా డిమాండ్ చేశారు. మెదక్ ఇక ముంపు ప్రాంతాలకు ప్రజలు సహాయక చర్యల కోసం ఎదురు చూస్తున్నారని కూడా తెలిపారు. తాగునీరు లేకపోవడంతో మొత్తానికి వర్షం నీరు <clears throat> తాగుతున్నారని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఇక మొత్తానికి దూప్ సింగ్ తాండా ప్రజలు ఓ కొండ ఎక్కి సహాయం కోసం ఎదురు చూస్తున్నారని కూడా తెలిపారు. ప్రజలు ఇంత కష్టాల్లో ఉన్నా పట్టించుకోవడం లేదని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుందన్నారు. ఇకపోతే ప్రభుత్వం ఇప్పటికైనా తక్షణమే సహాయక చర్యలు చేపట్టాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. ఇప్పటికైనా అత్యవసర సేవలు మొదలు పెట్టాలని కూడా, ఆహారం, నీళ్లు అందించాలని కూడా అన్నారు. ఎమర్జెన్సీల కోసం హెలికాప్టర్లు కూడా అందుబాటులో ఉండేలా చూడాలని కూడా హరీష్ రావు డిమాండ్ చేయడం జరిగింది. మొత్తానికైతే <clears throat> మనం చూస్తూ ఉన్నాం కదా, నిన్న కురిసినటువంటి భారీ వర్షాల నేపథ్యంలో మాజీ మంత్రి అయినటువంటి హరీష్ రావు కూడా ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బందుల పట్ల దగ్గరుండి అడిగి తెలుసుకోవడం జరిగింది.